నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వెంటనే. సీఎం, సీఎం, సీఎం. రఘురామరెడ్డి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. రఘురామరెడ్డి గారి నాయకత్వం, రఘురామరెడ్డి గారి నాయకత్వం. We want justice. We want justice.
వెన్నుపోటుకు ప్రసిద్ధిగాంచినటువంటి చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి 17 మెడికల్ కాలేజు, మెడికల్ హాస్పిటల్స్ను ప్రైవేట్ పరం చేసేదానికి వెన్నుపోటు ద్వారా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సామాన్య ప్రజలకు, పేద బడుగు బలహీన వర్గాల వారికి విద్యా వైద్యం దూరం చేయాలా, కేవలం ధనవంతులకు మాత్రమే విద్యా వైద్యం ఉండాలా, అది ఆయన పాలసీ. మరి ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి వైఎస్ ఫ్యామిలీ ఈరోజు నీరు గారిపోతున్నారు. మరి ముఖ్యంగా ఒక్క ఇదే కాదు, 17 కాలేదు, ఈరోజు రాష్ట్రంలో టోటల్గా మరి ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని నీరు గార్చేశారు. కొన్ని వేల కోట్ల రూపాయలు హాస్పిటల్స్ బాకీ ఉంటే ముందు కట్టకుండా మరి హాస్పిటల్స్ ట్రీట్మెంట్ కూడా మన పేదవారికి ఎవరికి. మరి ఫీజు రీఎంబర్స్మెంట్ వేల కోట్ల రూపాయలు బాకీ పడ్డారు. మరి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, మాకు పే చేయండి, మేము చదువు చెప్తామని చెప్పి. మరి అటువంటిది అది కూడా మానేశారు. అంటే వైఎస్ ఫ్యామిలీ పెట్టినటువంటి పథకాలన్నీ ఆయనకు మంచి పేరు వస్తుంది కాబట్టి ఏ పరిస్థితులు అవన్నీ కూడా ఈ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోయే విధంగా మరి కుట్ర పన్నుతున్నారు. ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ రోజు ఆరోగ్యశ్రీ ఉంది, ఇది మన అన్ని రకాల కావాల్సిన విద్యా బోధన ఉంది. మరి అదే రాజశేఖర రెడ్డి గారి టైంలో కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కానీ ఇన్ని మెడికల్ కాలేజీ తెప్పించడానికి 17 ఈ రాష్ట్రానికి ఎంత గర్వకారణం.
మరి ఈరోజు అవేగిన ప్రైవేటు పరం అయిపోతే లక్షలాది రూపాయలు కట్టేటటువంటి స్తోమత ఉన్నటువంటి వారికి మాత్రమే విద్య అందుతుంది తప్పక సామాన్య ప్రజలకు విద్య అబ్బేదానికి అవకాశమే లేదు. మరి అదే రకంగా కేవలం డబ్బున్న వారికి మాత్రమే ఆరోగ్యం ఉండాలా? పేదలకు, డబ్బు లేనటువంటి వారికి ఆరోగ్యం ఉండకూడదు, వాళ్ళు ఈ భూమి మీద బతకకూడదు అనే చిత్తశుద్ధితోనే ఈరోజు చంద్రబాబు నాయుడు ఈ రకమైనటువంటి వెన్నుపోటు కార్యక్రమాలు చేస్తున్నారు. మరి దీంట్లో భాగంగానే కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా ఈరోజు అన్ని జిల్లా నియోజకవర్గాల నుంచి కూడా ఈరోజు జిల్లా కేంద్రానికి ఈ యొక్క పథకాలను తీసుకెళ్తున్నాము. అక్కడి నుంచి 15వ తారీఖున మరి జిల్లా కేంద్రం నుంచి రాష్ట్రానికి వెళ్ళిపోతాయి విజయవాడ. మరి 17వ తారీఖున గౌరవ గవర్నర్ గారి అపాయింట్మెంట్ దొరికింది కాబట్టి మా జగన్మోహన్ రెడ్డి గారు, మరి మేము నాయకులమంతా కలిసి మరి ఒక మెమరాండం ద్వారా గవర్నర్ గారికి సమర్పించి ఈ యొక్క చంద్రబాబు చేసే దుష్ట పరిపాలనను అంతమొందించి ఏ పరిస్థితిలో కూడా ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంగానే చేపట్టేదానికి చర్యలు తీసుకోమని చెప్పేసి మేమంతా కూడా విన్నవించుకోవాలని చెప్పేసి తీర్మానం. మరి.